Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో tasty గా స్పైసీగా తయారు చేసుకుని చికెన్ curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అయితే దీనిని తయారు చేసుకోవడానికి ముందుగా స్టవ్ యొక్క కడాయిని పెట్టుకొని అందులో ఫైవ్ స్పూన్స్ ఆయిల్ని వేసుకొని సన్నగా కట్ చేసుకున్న కొన్ని ఆనియన్స్ని అందులో వేసుకొని వాటిని పూర్తిగా బ్రౌన్ కలర్లోకి వచ్చినంత వరకు బాగా ఫ్రై చేసుకొని తర్వాత వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పై మరో కడాయిని పెట్టుకొని అందులోకి కొన్ని ధనియాలు, కొన్ని జీడిపప్పు, లవంగాలు, మిరియాలు, దాల్చిన చెక్క, అనాస పువ్వు, జీలకర్ర, జాపత్రి, రావి పువ్వు, ఎండుమిర్చి, బిర్యానీ ఆకులను కూడా వేసుకొని అవి మంచి అరోమా వచ్చినంత వరకు బాగా ఫ్రై చేసుకొని అవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. తర్వాత ఇందులోకి హాఫ్ కప్పు పెరుగును కూడా వేసుకొని కొన్ని కొత్తిమీర కాడలను కూడా వేసుకోవాలి. అలాగే ముందుగా ఫ్రై చేసుకున్న కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ను కూడా అందులో వేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా స్మూత్గా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత హాఫ్ కిలో చికెన్ని బాగా వాష్ చేసుకుని ఒక బౌల్లో వేసుకొని అందులోకి హాఫ్ స్పూన్ కారం, half spoon salt, one spoon పసుపు, half spoon mutton masala, one spoon chicken masala, అలాగే హాఫ్ స్పూన్ ధనియా పౌడర్, వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులోకి రెండు స్పూన్ల ఆయిల్ని కూడా వేసుకొని తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా వేసుకోవాలి. అలాగే అందులోకి కొన్ని వాటర్ కూడా వేసుకొని వాటిని కూడా అందులో వేసుకోవాలి. తర్వాత వీటిని బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. వన్ అవర్ తర్వాత మూత తీసి మరొకసారి దాన్ని కలుపుకొని స్టవ్ ఆన్ చేసుకొని మనం ముందుగా ఆనియన్స్ని ఫ్రై చేసుకున్నాం కదండి, అదే కడాయిలోకి మనం రెడీ చేసుకునే చికెన్ మిశ్రమాన్ని వేసుకొని బాగా కలుపుకొని దానిపై మూతను పెట్టుకొని ఒక ఇరవై నిమిషాల పాటు దీనిని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటూ ఉడికించుకోవాలి. కొంతసేపటికి మనకి ఆయిల్ పైకి చేరి curry అనేది పూర్తిగా థిక్నెస్ వస్తుందండి. తరువాత చివరిగా కొంచెం కొత్తిమీరను వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని కిందకి దించుకోవాలి. అంతేనండి, ఎంతో tasty గా స్పైసీగా తయారు చేసుకుని చికెన్ curry రెడీ. మీరు ఎన్నో రకాలుగా చికెన్ curry తయారు చేస్తూ ఉంటారు కదా, అయితే ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి.